ఐవిఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ డిస్కౌంట్ ఫ్రీ డాక్టర్ కన్సల్టేషన్ ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కాన్ లోగో లాంచ్ ఆండ్రో మ్యాక్స్ అడ్వాన్స్డ్ మేల్ ఇన్ఫర్టిలిటీ సెంటర్ ను కూడా ప్రారంభించారు వెంకటేశ్వరం ఎప్పుడు ఉంటాడు నా బొచ్చు కూడా ఎవరు బెకలేడు నాకు వెంకటేశ్వరం ఉన్నంత వరకు నా నిష్పక్షపాతంగా నేను మాట్లాడినంత వరకు నేను నిజాయితీగా ఉన్నంత వరకు నేను అదే చెప్పాను నీకు నువ్వు ఏదైనా ఆరోపణలు కాదు నిరూపణలు కావాలి అంట నేను మాట్లాడతాను ఇప్పుడు తాగొచ్చావు తాగలేదా అదే నువ్వు చెక్ చేసుకోండి ఇంకోటి నేను ఒక్క చిన్న పొరపాటు అయినా నేను చేస్తుంటే వైఎస్ఆర్సీ పనులని ఎట్ట ఎతకతారు తెలుసా వీడి గురించి ఏం పెడతావు ఏం చేద్దావు ఏం పెడతావు చేద్దాం ఏం దొరకలేదు దొరకలేదంటే నేను తప్పించుకోలేదు నేను తప్పు చేయలేదు అంతే తేడా అలానే ఒక మాట నేనేమో తప్పించుకునే వాళ్ళ నాకు ఆ రోజు తప్పు అనిపించింది నేను ఖండించే వంద శాతం తప్పు అన్నా నేను ఆ మాట మీద నేను బతుకంత కాలం నిలబడతాను ఒక విషయం అండి దాడి జరిగితే నా ముఖం మీద ఒక దెబ్బ అన్న వాడతారు దెబ్బలు ఏమైనా ఉన్నాయో చూసుకుంటాను అయినా వాడు చెప్తే గుర్తుపెట్టుకోండి అది అది జరిగిన నేను దాన్ని ఎలా రికవరీ చేయాలో తెలుసు నేను ప్రెస్ మీద పెట్టుకుని మాట్లాడతాను తెలుసు చేసిన తప్పు నిలదీయగలను నా నా చేపల పులుసు మీద పడితే నా మీద పడ్డట్టే నా చేపల అంటే నా దగ్గర తీసుకున్న వాళ్ళు కావచ్చు నేను ఇచ్చే వాళ్ళు కావచ్చు నాకు కావచ్చు నేను అంత ఈజీగా నేను అంత ఈజీగా ఇన్నోసెంట్ నేను కాదు నేను నేను జగన్మోహన్ రెడ్డినే జగన్మోహన్ రెడ్డినే నేను ఎలక్షన్స్ ముందే ప్రశ్నించిన వాడిని నేను ఎవరైనా నా దాని మీద దాడి జరిగితే నేను నేను ఎక్కువ పెడతాను ఇప్పుడు ఇప్పుడు విజయవాడలో నేను పెడతాను ఎవరు నాపోని చెప్పి చూద్దాం విజయవాడలో నా నాకు తెలిసిన ఒక ఫ్రాంచైజీ ఓనర్ తీసుకున్నాడు నేను కూడా అందులో భాగంగా ఈరోజు విజయవాడలో పెడుతున్నా కొత్త రాజధానిలో పెడుతున్నా ఎవడు చెప్తాను ఆప అని నేను ఆడే ఉంటాను ఆ రోజు ఏ దాడి చేస్తానో చేయమని చెప్పు నేను ఆడే వంటా గుమ్మడికాయ నేనే కొడతా నేనే వడ్డిస్తా నేనే వండుతా ఎవరు దాడి చేస్తారు చేయమని చెప్పు నేను ఆ రోజు కూడా ఆ ముందు రోజు ప్రశ్న మీద పెడతా విజయవాడలో నేను పెట్టి నెల పెద్ద చేపలు పోల్చిపోయింది ఎవరు దాడి చేస్తారు చూద్దాం మనం ఏమంత ఈజీ ఇది ప్రజాస్వామ్యం ఇది ప్రజల కొరకు ప్రజల యొక్క ప్రజల చేత రాసినటువంటి రాజ్యాంగంలో ఉన్న ప్రజలు మనం ఇష్టప్రకారం వచ్చి దాడులు చేస్తుంటే లా ఎట్టయింది పోలీస్ డిపార్ట్మెంట్ ఎట్టబోతుంది సెక్షన్లు ఎట్టబోతాయి ప్రజలు ఎట్టబోతారు మీడియా ఎట్టబోతుంది దాడిపోతాయి సీసీ కెమెరాలు ఎట్టపోతాయి అంత ఈజీ అనుకున్నారు ఒక దాడి చేయాలంటే అంత ఈజీగా ఉండదు దేని మీద దాడి చేసినా అది నా మీద చేసినట్టే అంత ఈజీగా వదిలిపెట్టే నాకు ఇప్పుడు నీకు గుర్తు పెట్టుకో ఇప్పుడు ఒక మెసవి పోయినావు అన్నం తిన్నావు ఏమో అమ్మ పచ్చలు లేదు అన్నాడు ఆడంటే ఇంకా నా మెసగా రావద్దు అన్నాడు ఆయన మెస రావద్దు ఇంకో పోతా ఏమైనా నూట యాభై రూపాయలు డబ్బులు తీసుకున్నావు మెసలో భోజనం పెట్టావు సాంబార్ బాలేదు పచ్చ బాలేదు ఒక హితువు చెప్పావు అంత మాత్రం నువ్వు నా మెసకు రావద్దు అన్నాడు నీ మెసకు రాను ఇంకో వెళ్ళబాను లేదా మా ఇంట్లో తింటా లేదా నేను వండుకుంటా లేదా పెరుగు పెట్టు లేదా స్విగ్గీ టమాటా పెట్టుకుంటా అర్థమాత్రం అల్లు అర్జున్ గారు సినిమాలో మాత్రమే చెయ్యాలని ఎవరు ఆశ పెట్టుందా మీరు అడిగారు కదా నేను ఆయన నిందించట్లే క్వశ్చన్ దానికి నేను తప్పించుకోకూడదు నేను తప్పించుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి అది వదిలేసి ఇప్పుడు అది వద్దు నేను అలా సినిమా ఇండస్ట్రీ చిత్తూరు నాగ గారి త్రీ నుంచి చిరంజీవి గారి త్రీ వరకు వచ్చింది కెమెరామెన్లు విఎస్ఆర్ సాంగ్ గారి దగ్గర నుంచి చోటా గారి దగ్గర నుంచి ఈ రోజు వరకు వచ్చింది కమిడియన్లు ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఫిలిం ఛాంబరు ప్రొడ్యూసర్ కౌన్సిల్ జ్యూనియార్టిస్ట్ సంఘం ఏమన్నా కెమెరా సంఘం కెమెరా మేనిస్ట్ ఎన్ని పెద్ద పెద్ద క్రాఫ్ట్స్ అవి ఎవ్వరు ఏ దాన్ని అణిచివేయలేరు నాకు ఆ రోజు జరిగి తప్పనిపించిందా నేను చెప్పా ఈ రోజు నిలబడ్డాను అంతే నేను ఆ విషయం ఇంకెనక తగ్గను ఇప్పుడు మీరు అడగకపోతే నేను చెప్పేవాను కాదు ఎప్పటికైనా కట్టుబడి ఉంటా నీకు దమ్ముంటే నేను నన్ను రోజు ప్రశ్నిస్తూ ఉండు నేను కట్టుబడి ఉంటా నేను కట్టుబడి ఉంటా నేను కట్టుబడి ఉంటా వాతావరణండి ఏ రోజు బాగు షుగర్ వస్తే పోవట్లేదా థైరాయిడ్ వస్తే పోవట్లేదా అంతు పట్టడం జబ్బు వస్తే పోవట్లేదా ఎదిరించిపోదాం ప్రశ్నించి పోదాం ఎదురు క్వశ్చన్ పోదాం ఏముంది దాంట్లో నాకేం ఇబ్బంది తీసుకోపోతేనే ఇబ్బంది నాకు రోజు ఇబ్బంది అనిపిస్తుంది ఈ రోజు ఈ రోజు జబర్దస్త్లో కానీ ఈ రోజు ఉన్న నూట డెబ్బై ఐదు మంది శాసనసభ్యులు కానీ ఇరవై ఐదు మంది క్యాబినెట్ మిని ఈ ఇరవై ఐదు మంది ఎంపీలు కానీ క్యాబినెట్ మినిస్టర్లు కానీ వాళ్ళు కూడా నాలాగే ఒక అమ్మ అబ్బాకి పుట్టి వచ్చిన వాళ్ళే వాళ్ళు కూడా వాళ్ళ సంఘర్షణ స్థితి వాళ్ళు ఉద్యమం కావచ్చు వాళ్ళ డిగ్రీ కాలేజీల్లో వాళ్ళు లీడర్లు అయి ఉండొచ్చు తర్వాత ఏదో ఒక ఉద్యమం మీద వాళ్ళు తిరుగుబాటు చేసి ఉండొచ్చు ఆ తర్వాత కాలంలో రాజకీయాల్లో కూర్చుండొచ్చు నిలబడి ఉండొచ్చు అది ఎవరికి వ్యతిరేకం కాదు ఎవరికి వ్యత్యాసం లేదు నాకు అనిపించింది నా అది ఉంది నేను ప్రశ్నిద్దాం అనుకున్నా ప్రశ్నించాను అంతే ఒకసారి ముందుకెళ్ళిన తర్వాత క్షమాపణ చెప్పే పరిస్థితి రోజు నేను తెచ్చుకోను క్షమాపణ చెప్పే విధంగా నేను తప్పు చేయను నా జీవితంలో నేను ఎవరికి క్షమాపణ చెప్పను టీడీపీలోనే చెప్పనుకుంటున్నారు టీటీడీ పోస్టులకి నేను అర్హున నాకు అర్హత ఉందా లేకపోతే మనం ఏదో పది మైకులు పెట్టుకుని మాట్లాడేంత మాత్రం అర్హత అని నేను అనుకోను మనకు ఒక సామాన్యుడిగా ఈ రోజుడికి నేనే కండువా తెచ్చుకున్నా నేను వేసుకున్నా నేను మాట్లాడుతూ ఉన్నా నేను చేస్తున్నా చంద్రబాబు నేను మామూలుగా వెళ్ళాను నేను వెళ్ళిన పద్ధతి కరెక్ట్ కాదు ఆ పాయింట్ కూడా కరెక్ట్ కాదు నేను తెలిసే పద్ధతి అమ్మ పాలిటిక్స్ అంటే నేను అవునమ్మా అమ్మాయి ఇలానే ప్రతి వారం ప్రశ్న పెట్టు పెట్టుకుంటాను అందరినీ పిలుస్తాను ఆ వారంలో జరిగిన ప్రతి పని మీద నేను మాట్లాడతాను వస్తే చాలా మంచిది ఎందుకంటే పాపం చాలా సంవత్సరాల నుంచి కష్టపడ్డాడు అలాంటి వాళ్ళకి వస్తే ఆదియా ఆది అందుకు ఆది ఆ సంబంధం లేదు ఆయన వెళ్ళిపోయారు అండి గారు వెళ్ళిపోయారు హోసా గారి గురించి వదిలేండి అన్నాను నేను మాట్లాడాను అతను అనే అవును ఎవరు చేస్తాడు ఇప్పుడు ఎఫ్డిసి చైర్మన్ బోసాన్ గారు రిజైన్ చేయలేదు అన్నారు చేయకుండా ఇంట్లో ఇటుకుంటాడండి దాన్ని ఆ రోజు నేను మాట్లాడినప్పటి నుంచి ఈ రోజు వరకు బయటికి రాలా బయటకు వచ్చి కనీసం ఓడిపోయిన తర్వాత అయినా ప్రజలు మమ్మల్ని ఎందుకు ఓడిచ్చారు మేము తెలుసుకుంటాం మేము నేర్చుకుంటాం అని లేదు అమ్మా బైరి సిరెడ్డిని ఎవరు గుర్తించట్లేదు అంటున్నారు మంచి పాయింట్ అర్థమైంది ఆవిడ తపన ఆవిడ తాపత్రం నాకు తెలిసింది ఇప్పుడు బైరెడ్ కూడా వయసులో ఉన్నాడు పొరకలు వేస్తున్నటువంటి వయస్సు ఉత్సాహమైనటువంటి ఉత్సుకతతో కూడినటువంటి వయస్సు కాబట్టి నువ్వు ఎలాగో వన్ సైడ్ లవ్ కాబట్టి ఓసారి ప్రపోజ్ చెయ్యి ఎల్లు బైరి రెడ్డి దగ్గరికి వెళ్ళు అతను కూడా పట్టేసుకుంటారు అతనికి ఏముంది ఇప్పుడు ఇద్దరు కలిసి అంటే ఇద్దరు కలిసి ఒకరినొకరు అర్థం చేసుకోవడమే నిజమైనటువంటి పరమార్థం ఇప్పుడు చెప్పి వెళ్ళి బయటిని పిలిపించుకొని ఇద్దరు మాట్లాడుకొని ఏ అమ్మాయి ఏంది పరిస్థితి ఏందనుకుంటే వాళ్ళు ఇష్టాలు వాళ్ళని అందరికీ వచ్చారు అందరికీ సంతోషం ఓం నమో వెంకటేశాయ